అన్న కంపెనీల్లో పనిచేశాను సాంగ్లు చేశాను వాళ్ళకి రికార్డింగ్లు చేశాను ఫైట్ డైరెక్షన్లు చేశాను ఎంతో గొడ్డులాగా కష్టపడాను మనసు పూర్తిగా సంతోషంగా చేశాను నాకు ఒక్క రూపాయి అడిగింది లేదు లేదు నేను దానికోసం నాకు కావాలి నేను పనిచేసింది దానికి కూడా నేను అడగట్లేదు ఒకటే అడుగుతున్నాను మీకు నిజం తెలియాలి అందుకోసమే ఏంట్రావ్య అన్ని బయట పెడుతున్నాడు అనుకోవచ్చు కానీ ఈరోజు నాకు భార్య పిల్లలు ఉన్నారండి ఈ రోజు నేను నిలబడకపోతే రేపు నా కొడుకు పెద్దోడైన తర్వాత కూతురు పడి నేను పెద్ద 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 అయిన తర్వాత వాళ్ళకి నేను సమాధానం చెప్పుకోలేను నేను దొంగతనం చేసి వేరే వాళ్ళు కడుపులు కొట్టి నా పిల్లల మొహం నేను చూడలేను ఆ కూడు నా పిల్లలకి పెట్టలేను మా నాన్న నన్ను అలా పెంచలేదు మా అమ్మ నన్ను అలా పెంచలేదు మధ్యలో మా అమ్మ అలిగిపోతుంది మా అమ్మని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని చెప్పి నేను అబద్దాలు ఆడారు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంది అమ్మ నువ్వు ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపోతే వీడిని చూసుకుంటావు మేమంటే మేము మంచిగా మాట్లాడి పంపిస్తా అంటే నమ్మి ఆవిడ మూడు రోజుల నుంచి దడదడగా ఉంటే వెళ్ళింది వెళ్ళమ్మ అంటే ఏజీ కలడం వాస్తవం చూపించుకొని ఇమీడియట్గా మా అన్నింటికి వెళ్ళిపోయి అన్నింట్లో పడుకున్నారు మీకు ప్రతిదీ తెలుస్తుంది ఈ రోజుల్లో ఏది దాచలేరు మరి ఇంత క్యారెక్టర్ అససినేషను నేను చేయని దానికి ఇచ్చేశారు వచ్చేసారు వచ్చేసారని నా భార్య వచ్చిన తర్వాత నేను చెడ్డనయ్యానని అదే వాళ్ళ తల్లిదండ్రులు ఉండుంటే గమనుంటారా అండి ఈరోజు నేను గమ్మునుంటే ఎలా అండి తనకి తల్లి అయినా తండ్రి అయినా అన్ని నేనే అండి ఈరోజు తను వాళ్ళ ఇంట్లో ఆధారపడదు నేను మా ఇంట్లో ఆధారపడను నేను నా సినిమాలు చేసుకుంటున్నాను తను సొంతంగా ఒక టాయ్ కంపెనీ పెట్టుకుంది లాక్డౌన్లో నా అహం బ్రహ్మస్మి సినిమా మా ప్రేమ కోసం ఆపేసినప్పుడు నిర్దాక్షిణంగా నేను చెన్నైకి షిఫ్ట్ అయిపోయి ఈ ఊరిలో వద్దని మేము అక్కడ కూర్చొని నేను మనోజ్ నువ్వు బొమ్మలు గీస్తావు కదా కథలు రాస్తావు కదా బొమ్మలకి ఆత్మ నిర్భరం నిర్భర్ అని నరేంద్ర మోడీ ఇది అనౌన్స్ చేశారు ఈ బొమ్మలు ఇవి నీకు బొమ్మలు ఇష్టం పిల్లలు ఉన్నారు మనమే క్రియేట్ చేద్దాం బొమ్మలు అంటే లాక్డౌన్లో నేను డ్రాయింగ్లు చేసి కథలు రాసుకొని నా ఫ్రెండ్స్ దగ్గర కొంచెం కొంచెం అప్పులు చేసుకొని మేమే పెట్టుబడులు పెట్టుకుంటూ నా ఫ్రెండ్స్ కూడా పెద్ద కష్టపడి వచ్చిన వాళ్ళండి వాళ్ళకున్న కొంతలో నాకు పంచుకుంటూ మమ్మల్ని కాపాడుకుంటూ ఒకరిని ఒకరు కాపాడుకుంటూ నిలబడి ఈరోజు మనీ నిలదొప్పుకున్నామండి నేను నా భార్య తను కష్టపడుతుంది ఇప్పుడు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఓన్లీ తను నేను ఇంకొక ముగ్గురు నలుగురు కలిసి దీన్ని ఇంత దూరం తీసుకొచ్చామండి ఈరోజు నేను మళ్ళీ సినిమాలకు వచ్చేసాను అందుకే ఈరోజు నేను నిలబడ నిలబడిపోతే ఇది నా పిల్లలకి చెప్పేది కరెక్ట్ కాదు ఎవరికి కరెక్ట్ కాదు ఇన్నాళ్ళు గమ్మునున్నాను ఓకే కానీ వాళ్ళ నాన్న ఆస్తుల కోసమో ఆస్తుల కోసం కొట్లాడుతున్నాడా మంచి కోసం నిలబడుతున్నాడా అనేది ఈరోజు మీకు సాయంత్రం వచ్చిన ప్రూఫ్స్ అన్నీ వదులుతాను మా నాన్న మీద గన్ను పెట్టి కాల్చే వినయ్కి మా అన్నకి సాయంత్రం ప్రతిదీ చెప్తాను చెప్పాను కదండి చెప్పాను కదండి వినయన్ మా అన్న విష్ణు అని అవునండి నన్ను హాజరుపరచమన్నారు పదిన్నర రమ్మన్నారు మీరు చూశారు నాకు మొన్న ఫస్ట్ రోజు తగిలి బాగా నొప్పి వచ్చింది మెడ కాలు మూడు వారాల క్రితం ఫైట్ లో నాకు మజిల్ టయర్ అయింది గ్రేడ్ వన్ టైర్ రైట్ లెగ్ లో లెఫ్ట్ లెగ్ లో మళ్ళీ దెబ్బలు దిగిలా సో అందుకే కొంచెం బ్యాలెన్స్ ఇది ఉంది మందులు హెవీ మెడికేషన్ ఇచ్చారు ప్యాచ్ హెవీ ప్యాచ్ కూడా వేసారు నాకు దానివల్లే కొంచెం నడుస్తున్నాను అండ్ ఇప్పుడు అందుకే రిక్వెస్ట్ చేసుకుని సార్ నాకు కొంచెం టైం ఇవ్వండి పాపు ఉంది సెటిల్ చేసుకొని నిన్న వస్తాను సార్ కొంచెం సెట్ అని పోలీసులు గారికి రిక్వెస్ట్ చేసుకొని చేసుకుని బయలుదేరుతున్నాను చెప్పాను బానిస్తాయి ఇలా ప్రవర్తిస్తున్నాడు అందుకే నేను సార్ మధ్యాహ్నకి బానిసై ఎవరిని గుట్టాను సార్ నా పిల్లల్ని గుట్టానా నా భార్యని గుట్టానా మా అమ్మను గుట్టానా మా నాన్నని గుట్టానా ఇవన్నీ నేను మధ్యాహ్నం మేలించి అందరినీ కొడుతున్నాను పొనాలు కొడుతున్నీ సీసీటీవీలు తెప్పిండి సార్ అది దొంగతనం చేసింది నేను కాదు సార్ అది తెప్పింటి సార్ అంతా అప్పుడు మాట్లాడదాం సార్ మనోజా ఎవరా అని చెప్తానండి నాకు ఇంకా కొంచెం క్లారిటీ రావాలి కమిషన్ ఆఫీస్కి వెళ్తాను వాళ్ళని కలుస్తాను రిక్వెస్ట్ చేసుకుంటాను మాట్లాడుకొని వాళ్ళు ఏం చెప్తారు ఐదున్నరకు మాట్లాడతానన్నా థ్యాంక్స్ అంజిత్ అన్న ਕੰਕਾਣਾ ਸਾਰੀ ਅੰਨਾ ਸੂਰਿਅਮ ਸੂਰਿਅਮ ਅੰਨਾ ਸਾਰੀ ਅੰਨਾ ਓਕੇ ਸਾਰੀ ਅੰਨਾ